నిజంగా భుజాన జెండా మోసుకొని కార్యకర్త కూడా కానప్పుడు ఒక సాధారణ వ్యక్తి ఆ పార్టీ వెనకాల తిరుగుతూ ఉంటాడు. ఒక పార్టీని నమ్ముకొని కొన్ని రోజులు తిరిగి తిరిగి కార్యకర్తలా మారిపోతాడు, అలా నేత అవుతాడు, అలా నాయకుడు అవుతాడు. కానీ ఇప్పటికీ అలాంటి కార్యకర్తలు పుడతానే ఉంటారు, పార్టీల వెనక తిరుగుతూనే ఉంటారు. కానీ ఆ జెండా భుజాన మోసుకొని తిరిగే ఆ జెండా మోసినోడి నొప్పి పైన ఉన్న నాయకుడికి తెలుస్తుందా? తెలియదు. ఎందుకంటే వాడు ఊర్లో ప్రగల్భాలు పలికేస్తాడు, మా ఓడు సూపరు, మా నాయకుడు సూపరు, మీరు అసలు మీ వేరే వాళ్ళు మీ నాయకులు ఎందుకు పనికిరారు అని చెప్పి గ్రామాల్లో చాలామంది అక్కడ పైన వాళ్ళు ఎలా కొట్టుకుంటారో లేదో మళ్ళీ వాళ్ళు కలుసుకుంటారు, అంతా మామూలుగానే ఉంటుంది. కానీ కింద మాత్రం బద్ద శత్రువులు అయిపోతారు. చాలా పల్లెటూర్లలో, చాలా గ్రామాల్లో చూసుకుంటే ఒకలంటే ఒకరికి పడదు. అసలు ఈ ఇంటి మీద ఎగిరిన జెండా ఆ ఇంటి మీద ఇంకో జెండా ఎగిరిందంటే వీళ్ళిద్దరూ బద్ద శత్రువులనే అర్థం. అసలు ఎదురెదురుగా కనబడినా సరే కొట్టేసుకుంటారనమాట, కనబడకుండా జరుగుతుంది, అంత మరిగిపోతుంటుంది రక్తం. అలాంటి జెండా మోసినోడి అభిప్రాయానికి కనీసం విలువ ఇవ్వకుండా ఆ పార్టీ అధిష్టానం నిర్ణయాలు తీసేసుకుంటా ఉంటే వాడికి ఎలా ఉంటుంది? ఆ జెండా మోసినోడికి ఎంత బాధ, ఎంత ఆవేదన. ఇన్ని రోజులు నేను నమ్మింది ఈ పార్టీనా, ఇన్ని రోజులు నేను నమ్మింది ఈ నాయకుడినా అనేది. ఇప్పుడు జనసేనలో చాలామంది అలాగే బరస్ట్ అవుతున్నారు. జనసేనలో చాలామంది Pawan కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు, Janasena పార్టీ అనుసరిస్తున్న విధానాలు, ముందు చెప్పిన పాలసీలు ఇప్పుడు చెప్పిన పాలసీలకి ఏమాత్రం సంబంధం లేకుండా Pawan కళ్యాణ్ గారు ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశం పార్టీ బాగు కోసమో, Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయ చేయడం కోసమో ఆయన ఆయన సొంతంగా ఆయనకు ఆయన నిర్ణయాలు తీసేసుకుని నన్ను ఎవడూ ప్రశ్నించొద్దు, నా వ్యూహం నాకుంది, నా వెనక నడిస్తే నడవండి, నన్ను ప్రశ్నించే వాళ్ళు నా వెంట నడద్దు అని ఎప్పుడైతే ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చేశారో కుమిలిపోతున్నారు, కుంగిపోతున్నారు చాలామంది జన సైనికులు. కొంతమంది ఓపెన్ అవుతున్నారు, కొంతమంది ఇప్పుడు కళ్యాణ్ దిలీప్ శంకర్ లాంటి వాళ్ళు నిజంగా ఆయన చాలా మంచి వత్తున్న క్యాండిడేట్, ఆయన మంచి సబ్జెక్ట్ ఉంది ఆయన దగ్గర. ఏ విషయంలోనైనా సరే ఆయన బేసిక్గా ఆయన అడ్వకేట్ కూడా అనర్గళంగా మాట్లాడగలిగిన కెపాసిటీ ఉంది, రాజకీయాల మీద మంచి పట్టు ఉంది, మంచి అవగాహన ఉంది, మంచి విశ్లేషణ చేయగలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా ఆయన ఎప్పుడూ కూడా పాపం గీత దాటడు, ఎప్పుడూ కూడా Pawan కళ్యాణ్ గారిని ఒక్క మాట కూడా అనడు. ఆయన ఇప్పటికీ Pawan కళ్యాణ్ గారు అంటే అభిమానం, నిబద్ధత ఇప్పటికీ ఆయన చెప్తున్నారు. జనసేనకి మొత్తం నేను సపోర్ట్ చేయకపోయినా ఒక నాలుగైదు రోజులు ఆయన ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారో అక్కడికి వెళ్ళి నేనైతే నేను ప్రచారం చేస్తాను ఆయన మీద అభిమానంతో అంటున్నారు తప్ప అంతకుమించి వ్యతిరేకించట్లేదు. కాకపోతే Pawan కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, పాలసీలు సడన్గా మారిపోవడం, ఇరవై నాలుగు సీట్లే తీసుకోవడం, ఒకప్పుడు గౌరవప్రదమైన పొత్తు పెట్టుకుంటాం, మంచి వ్యూహం ఉందండ, ఇవన్నీ నమ్మి ఆయన ఇప్పుడు ఆ మాట మార్చడం, ఇవన్నీ మాత్రం ఆయన తట్టుకోలేకపోతున్నారు. ఇది ఆయన అభిప్రాయానికి విరుద్ధం అంటున్నారు. అక్కడ కూడా చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడుతుంటారు. ఆయన వీడియోలు చూస్తూ ఉంటే ఎక్కడ పూర్తిగా Pawan కళ్యాణ్ గారిని ఒక్క మాట అనరు, ఎక్కడ తిట్టరు.
అలాగే మరీ అగ్రెసివ్గా కొంతమంది ఇంక బరస్ట్ అయిపోతుంటారు. అలా కూడా చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడతారు. ఎందుకంటే ఆయన చాలా విజ్ఞత కలిగిన వ్యక్తి, చదువుకున్న వ్యక్తి. కాకపోతే ఆయన కార్యకర్త స్థాయి నుంచి ఆ పార్టీ మీద అభిమానం, Pawan కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఎదిగిన వ్యక్తి. అలాంటి వాళ్ళు కూడా అలా మాట్లాడుతున్నారు అంటే నిజంగా ఆ Janasena పార్టీ అధిష్టానం లేదంటే Pawan కళ్యాణ్ గారికి మరి ఇంకా ఎవరి నిర్ణయాల ఆధారంగా, ఎవరి ఆలోచనల ఆధారంగా ముందుకెళ్తున్నారు? పార్టీకి ఎప్పుడూ కూడా గుండెకాయ లాంటి వాళ్ళు కార్యకర్తలు. అటువంటి వాళ్ళనే హర్ట్ చేసి, అటువంటి వాళ్ళనే నిరాశపరిచి ముందుకు వెళ్ళి ఏం సాధిద్దామని ఒకసారి ఆలోచించుకుంటే బెటర్.